అండి, ఇవాళ నేను పాలకూరాకుతో చట్నీ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. నేను ఒక బాణలి పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చనిపప్పు, అలానే పల్లీలండి. ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు అండి. అలానే మన కారానికి తగినట్టు నేనైతే ఐదు మిర్చి తీసుకున్నానండి. మీకు కారానికి తగినట్టు తీసేసుకోండి. ఇది మొత్తం ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలానే ఇంకో టేబుల్ స్పూన్ వేసుకొని ఇందులో ఒక ఐదు వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో నేను ఈ పాలకూర వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇది బాగా మగ్గనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చట్నీకి సరిపడా సాల్టు, అలానే కొంచెం చింతపండు అండి. కారానికి తగిన చింతపండు తీసుకోవాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను ముందుగా మనం ఫ్రై ఫ్రై చేసుకున్నాం కదండి, దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగా పట్టుకొని ఇది కూడా ఇందులో వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇది ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. దీనికి మనం పోపు పెట్టేసుకోవాలి, అంతే అండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే పాలకూర చట్నీ అండి. రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను రైస్లోకి తీసుకున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.